ఓకే, ఈ రోజున ఇంత పెద్ద తుఫాన్ వచ్చి గత 2 రోజుల నుంచి ఎడతెరపలేని వాన పడుతూ ఉన్నా ఈరోజు మీరు చూస్తున్నారు దాచేపల్లి ప్రశాంతంగా ఉంది. కారణం 3-4 సంవత్సరాల క్రితం మేము ఆధునీకరించిన ఈ కాటేరు వాగు గతంలో లాగా గనక ఇది ఉండుంటే ఈరోజు పడిన వానకి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి అందరూ దాచేపల్లికి పరిగెత్తాల్సి వచ్చేది. గతంలో పరిగెత్తారు కదా. 2016లో చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు. ఎందుకు? దాచేపల్లి మొత్తం మునిగిపోయింది. కొట్ల బజార్ తీసుకో, లేదు ఇటు సైడు 10 వార్డు నారాయణపురం వరకు నీళ్లు వచ్చినాయి, లేదు అక్కడ 1వ వార్డు ఎస్సీ కాలనీ మొత్తం మునిగిపోయింది, 4వ వార్డు సగం ఊరు మునిగిపోయి ఆర్తనాదాలు ప్రజలు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇంకోసారి వరద రాకుండా చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు 2016లో. కానీ మళ్ళీ 2019లో మేము అధికారంలో వచ్చిన 3-4 నెలలకే వాన బాగా పడి మళ్ళీ దాచేపల్లి మునిగింది. ఎందుకు కారణం? తెలుగుదేశం ఆ రోజు 2014 నుంచి 19 ఉన్నప్పుడు ఏమీ చేయకపోవటం. పట్టుపట్టి ఆ రోజున నేను కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టి నిపుణులు అడిగి ఎలాగన్నా సరే దీనికి పరిష్కారం చేయాలి, ఇలా పెద్ద వాన కురిసినప్పుడల్లా దాచేపల్లి మునుగుతూ పోతే తీవ్రమైన ఆస్తి నష్టం. వాన పడిందంటే చాలు పాపం కొట్ల బజార్లో ఉన్న వ్యాపారస్తులు, లేదు ఇటు 10వ వార్డులో ఉన్న ఇళ్ల వాళ్ళందరూ కూడా కావలి కాచేవాళ్ళు. ఎలా నీళ్లు రాకుండా చేయాలి, వాళ్ళ చేతుల్లో ఉంటుందా? లేదు. ఆస్తి నష్టం, సెల్లార్లోకి పోయి తీవ్రమైన నష్టాలు జరిగినాయి. కానీ ఆ రోజున కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టి హుటాహుటిన మరి మీరు చూస్తున్నారు బ్రహ్మాండంగా ఆధునీకరించి రైలింగ్ అంతా కూడా సిమెంట్ కాంక్రీట్ వర్క్స్ చేసి చివరిదాకా మరి దాన్ని ఆధునీకరించాం కాట్రవాగుని. అలా దాచేపల్లి మరి పంటకాల వరకుంటా ఒక 30 సంవత్సరాల నుండి పంటకాలను పట్టించుకున్నోడే లేడు. దాన్ని నీట్గా సిల్ట్ అంతా తీసి పూడిక తీసి దాన్ని బాగా చేశాం. అవసరమైన చాట రోడ్లు వెడల్పు చేసి కొట్ల బజారు కానీ నారాయణపురం రోడ్డు వెడల్పు చేశాం. ఫస్ట్ వార్డు ఎస్సీ కాలనీ దగ్గర కల్వర్ట్లు కట్టాం. మరి ఈరోజు మీరు చూస్తున్నారు పర్యవసానం ఏంటనేది. ఇంత వానబడినా చుక్క నీరు ఒక్క ఇంట్లోకి పోలేదు. ఒక్క ఇంటిలోకి వాన నీరు వరద నీరు వచ్చింది, ప్రజలకి కష్టాలు వచ్చినాయి అనేవాడే లేడు. ఈరోజు కొట్ల బజార్ నుంచి వస్తుంటే వాళ్ళు చెప్తున్నారు, సార్ ధన్యవాదాలు సార్, హాయిగుంది, హాయిగా నిద్రపోయాం, ఎంత వాన పడితే మాకేంది, అన్ని వాగులు వంకలు బాగున్నాయి కదా, ఆధునీకరించారు కదా అని. అది అభివృద్ధి అంటే. అనుకుంటా ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉండొచ్చు. కొంతమంది అంటున్నారు ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ నాయకులు పాపం ప్రజల కొరకు ఇంత వానబడి వరదలు వస్తుంటే వచ్చారా అని. మా బాధ్యత ప్రజల పక్షాన నిలబడి, సరే అధికార నాయకులు రాకపోవచ్చు, అది వాళ్ళకే వదిలేస్తాం, విమర్శించే సమయం కాదు.
రాకపోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, కానీ ప్రజల పక్షాన నిలబడి అధికారం ఉన్నా ప్రతిపక్షమైనా పాలక పక్షమైనా ప్రతిపక్షమైనా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకి రావాల్సిన సదుపాయాలు కల్పించడంలో ఈరోజు చూడటానికి వచ్చినాం. ఇబ్బందులు ఏమైనా పడ్డారా, నష్టమేమన్నా జరిగిందా అని. పంట నష్టం తీవ్రంగా ఉందని చెప్తున్నారు. పత్తి దాదాపు నాశనం అవ్వచ్చు. పాపం రైతు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. 2-3 రోజుల తర్వాత ఇప్పుడు, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలోని అధికారులందరూ కూడా ఈ వరద సహాయంలో నిమగ్నమై ఉంటారు కాబట్టి కాస్త వానలు తగ్గిన తర్వాత మళ్ళీ పొలాల్లోకి పోయి ఎంత మేరకు నష్టం వచ్చింది, ఆ నష్టాన్ని ప్రభుత్వం ఎలా భర్తీ చేస్తుంది, అదంతా కూడా ఒక బాధ్యత కలిగిన వైఎస్ఆర్ పార్టీ నిర్వహిస్తుంది గురజాల నియోజకవర్గంలో అని తెలియచేసుకుంటూ మరోసారి ఆ దేవుడి దయ వల్ల, ప్రజల అభిమానం వల్ల చిరస్థాయిగా ఉండిపోయే పనులు దాచేపల్లి మున్సిపాలిటీ కావచ్చు, కాట్రవాగు ఆధునీకరణ కావచ్చు, కొట్ల బజారు లేదు నడికుడి నారాయణపురం మెయిన్ రోడ్డు కావచ్చు, మరీ ముఖ్యంగా 400 కోట్లతో దాచేపల్లి గురజాల జాతీయ రహదారి తీసుకొచ్చాం. హాస్పిటల్స్ అంతకుముందు ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంటే దాచేపల్లిలో మరొకటి ఏర్పాటు చేశాం, నడికుడిలో మరొకటి ఏర్పాటు చేశాం. అంతేకాదు గామాలపాడుకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శాంక్షన్ చేస్తే ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకున్న నాయకుడే లేదు. అది కూడా పూర్తయ్యేది, ఫౌండేషన్ కూడా రెడీ చేశాం. కనుక ఇలాగ అనేక వసతులు, మరీ ముఖ్యంగా దాచేపల్లిని పట్టణం చేసి అమృత్ పథకం కింద సుమారు 15 నుంచి 20 కోట్ల రూపాయలు తీసుకొచ్చి తాగునీటి పథకాన్ని స్థాపించబోయాం. సరే, ఎలక్షన్లు వచ్చినాయి, ముందుకు పోలేదు. ఇప్పుడైనా ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం, వెంటనే ఆ పథకాన్ని అమల్లోకి తీసుకురండి. నిధులున్నాయి, పూర్తిగా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ చాలా మటుకది, ఒక్క రూపాయి అప్పు లేదు దీంట్లో. మనకు అమృత్ పథకం కింద ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది, డబ్బులు ఎక్కడికి పోలా. వేగవంతంగా పనులు చేస్తే ప్రతి ఇంటికి నీళ్ళివ్వచ్చు అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.